హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఈరోజు నేనేమేమి చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంక ఇదిగోండి, ఈరోజు ముందు రోజు వీడియో పెట్టే కదండి, వాటిలో కొంచెం ఇడ్లీ పిండి మిగిలింది. వాటితోనూ నా స్టైల్లో నేను పునుగులు వేసుకున్నానండి. పునుగులు అవి ఎలా వేసాను, అలాగే సరుకులు నిండుకున్నాయండి, సరుకులు తీసుకొచ్చాను, అవేమి తీసుకొచ్చాను. అలాగే మిషన్ కాడ బట్టలు ఇచ్చానండి, చాలా అయింది, ఎప్పుడో శ్రావణ మాసంలో ఇచ్చానండి. అవి రాత్రి తీసుకొచ్చాను. అవేమేమి తీసుకొచ్చాను, అవన్నీ సరుకులు తీసుకొచ్చానని చెప్పా కదా, అవన్నీ ఎలా సర్దుకున్నాను అనేది వీడియోలో చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్ సారీ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంక ఇదిగోండి, ఇంక నేనైతే ఇక ఉదయాన్నే లేచి ఈరోజు కమలం పువ్వు వేసుకున్నానండి. ఇక ధనుర్మాసం ప్రారంభమైంది కదండి, ఇంకా ఈ నెల మొత్తం గురువారాలు అమ్మవారికి గురువారాలు చేస్తారు కదా, లక్ష్మీ అమ్మవారికి. మేమైతే ఏం చేయటానికి కుదరలేదులేండి, ఏం చేయకూడదు కదా, ఏదో ఒకరక నిత్య దీపారాధన లాగా చేసుకోవటం వరకే కదా. అందరూ మీ అందరూ చక్కగా చేసుకోండి అమ్మ పూజ. మీ అందరూ చక్కగా చేసుకొని ఏం చక్కగా అమ్మవారిని పూజించుకోండి. అష్టోత్తరాలు, శతనామావళులు అన్నీ ఉంటాయి కదండి అమ్మవారి, లలిత సహస్రనామం అవన్నీ ఉంటాయి కదా, ఏం చక్కగా చేసుకోండి. చేసుకొని అమ్మదయ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఇదిగోండి, ఇక ముగ్గేసుకున్నా కదా, కొంచెంగా అదన్నా మా ఇల్లంతా చూపించానండి. అవి సరుకులు తెచ్చానన్నా కదా, ఇంకా అవి అవి తీసుకొచ్చానండి. ఇక అవన్నీ సర్దుకోవాలి. ఇక ముందు టీ పెట్టుకొని తాగుదాము అని అని చెప్పి ఇంక ఈరోజు పాలు కూడా తోడు పెడుతున్నానండి. నేను ఎలా తోడు పెట్టుకుంటున్నాను అనేది చూపిస్తున్నాను. ఇంక ఇదిగోండి, ఇంకా పాలు బాగా చలికాలం కదండి, ఇంకా చలికాలంకి కొంచెం వేడిగానే ఉండాలండి, లేకుంటే పాలు తోడుకోవట్లేదు. అందుకని కొంచెం వేడిగానే ఉన్నప్పుడు తోడేసుకున్నాం అనుకోండి, ఎంచక్క తోడుకుంటాయి కదా, అందుకని ఇంక వేడిగా ఉన్నప్పుడే వేసుకుంటానండి నేనైతే. ఇంకా అవి ఎచ్చిపెట్టారనమాట పాలు. ఇంకా అవి వచ్చేసి సోలెడు పాలండి, అంటే నాలుగు గిద్దల పాలు అనమాట. అవి నాలుగు గిద్దలు ఉంటాయండి పాలు. ఇంకా అవి తోడు పెట్టుకున్నాం అనుకోండి, మధ్యాహ్నం కల్లా తోడుకుంటుంది అనమాట. కొంచెం వేడి మీద వేసుకుంటే తో మధ్యాహ్నం కల్లా తోడుకుంటుందని నేను ఎలా తోడు పెట్టుకుంటానండి.
ఇంకా అలా తోడు పెట్టుకుంటున్నాను. టీ కూడా పక్క నుంచి కాగిపోతున్నాయి. ఇంక ఈరోజు టిఫిన్ ముందు రోజు పిండి వేసుకున్నానండి. ఆ పిండి ఉంది ఇంకా కొంచెం, ఇక అదే పునుగులు వేసుకుందాం కదా అని చెప్పి ఇంకా చేస్తున్నాను. ఇంక ఇదిగోండి బట్టలు ముందు రోజు తీసి అక్కడ పెట్టాను. చాలా ఉన్నాయండి బట్టలు, అవన్నీ మడతలు వేసుకోవాలి. ఫైనల్లో చూపిస్తానులేండి అవి కూడా. ఇంక ఇదిగోండి టీ కాగిపోయినాయి. ఇంకా టీ కూడా పోసుకొని తాగుదామని చెప్పి పోసుకుంటున్నాను. ఎవరో నా ఛానల్లోకి వచ్చి కామెంట్ పెడుతున్నారండి. అసలు ఏం పెడుతున్నారో కూడా నాకు అసలు అసలు అర్థం కావట్లేదు. ముందు ఆ కామెంట్ ఏంటో ఏందో ఏమీ అర్థం కావట్లేదు, అర్థం కాకుండా పెడుతున్నారు. అది ఎందుకు అలా పెడుతున్నారో అర్థం కావట్లేదు. అసలు ముందు అర్థమైతేనే కదా ఇది ఫలానా అని అర్థం అవటానికి చెప్పటానికైనా. అట్ట పెట్టారండి కామెంట్ రాత్రి అయితే, ఇంకా ముందు పెట్టిన వీడియోకి. అసలు అది ఏంటో ఏం భాష కూడా అర్థం కావట్లేదు నాకైతే. అంతా తికమక మక తిక్కగా పెడుతున్నారు. అలా పెట్టకండి సరేనా. ఇంక ఇదిగోండి, ఇంకా ముందు రోజు ఇడ్లీ పిండి మిగిలిందని చెప్పా కదా, ఇంకా ఆ ఇడ్లీ పిండిలో కొంచెం అంత లైట్గా మైదా పిండి కలిపానండి. ఇంకా మైదా పిండి కలిపి కొంచెం కొత్తిమీర, సాల్టు, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా కోసి కలిపి పెట్టుకున్నానండి. అంటే ముందు ఒక ఒక పావు గంట ముందు కలిపి పెట్టుకున్నాను అనమాట. అది ఆ క్లిప్పింగ్ మిస్ అయిందండి, కలిపి కలపటం మిస్ అయింది. ఇదిగోండి ఇంకా అన్ని పునుగులన్నీ వేసుకుంటున్నాను అనమాట. అది ఎంతో లేదండి, ఎంత కొంచెం ఉందండి దానికి. ఇంకా నాలుగు ఇడ్లీ కూడా ఎందుకు మామూలుగా పునుగుల్లాగా వేసుకున్నాం అనుకోండి, ఎంచక్క ఇద్దరం తినొచ్చు కదా. ఇక అందుకని ఇంకా అలా పునుగుల్లాగా వేసుకుంటున్నాను. ఎంతన్నా ఏదన్నా కొంచెం గుప్పిడిగా ఉందనుకోండి నేను అలా వేసుకుంటూ ఉంటాను. అలాగే ఈరోజు ఇడ్లీ పిండితో పునుగులు అనమాట. ఇంకా అదిగోండి రెండో వాయి కూడా వేసాను. అవి చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, అసలు లోపల కూడా చక్కగా ఉడికిపోయిందండి. కాలిపోతున్నాయి అన్నమాట. బాగా వేడి వేడిగా ఉన్నాయి కదా, కాలిపోతున్నాయి. <laughs> నేనైతే అలా వేసుకున్నానండి ఇడ్లీ పిండితో పునుగులు ఈరోజు టిఫిను. ఇంకా వాటిలోకి పప్పుల చట్నీ ఏం చేయలేదులేండి. ఇంకా కారప్పొడి ఉంది కదా, నేను ఇన్స్టెంట్గా వేసుకున్న కారప్పొడి, ఇక ఆ కారప్పొడితోనే తినేద్దామని చెప్పి ఇక చట్నీ ఏం చేయకుండా ఇక వేస్తున్నాను. మా వారు రెడీగా కూర్చొని ఉన్నారు బయట, పెట్టిద్దామని చెప్పి పెడుతున్నాను అనమాట. ఇంకా అదిగోండి ఇంకా ఈ కారప్పొడి అంటే ఎండుమిరపకాయలతో వేసానండి. పోయినసారేమో కారప్పొడితో వేసాను, ఈసారి మాత్రం ఎండుమిరపకాయలతో వేసాను అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసానండి ఈసారి. కరివేపాకు తింటే కంటికి కూడా, కంటి నరాలకి కళ్ళకి మంచిది కదండి, అందుకని కొంచెం ఎక్కువ వేసానండి కారప్పొడి. కారప్పొడిలో కరివేపాకు.
వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మాట అంతా తడబడి పడుతుందండి, ఏమనుకోవద్దు. ఇక మా వారు రెడీగా కూర్చొని ఉన్నారు. ఇక మా వారికి కూడా పెట్టించాను. ఇక నేను కూడా పెట్టుకొని తిన్నాము. ముందు రోజు నైట్ అన్నం తినలే, భోంచేయలేదండి. ఎందుకంటే మధ్యాహ్నం తిన్నది ఏందో కొద్దిగా అరగినట్టుగా అనిపించలేదు. గ్యాస్ ఫామ్ ఉంది కదా, గ్యాస్ ట్రబుల్ వలన ఒక్కోసారి అరగదండి. ఎందుకు వచ్చింది, మనం కొద్దిగా లైట్గా తిన్నాం అనుకోండి ఏ బాధ ఉండదు కదా. అందుకని ఇంకా నైట్ తినలేదు. ఇంక ఈరోజు ఉదయాన్నే వేసేసాను అనమాట. అందుకే నా అవతారం అలా ఉంది, ఏమనుకోవద్దండి. ఇంక ఇక చాలా అంటే చాలా బాగుండే, నిజంగా చాలా బాగున్నాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా కనుక ఒక గుప్పుడు ఉంటే ఇలా కనుక వేసుకొని తిని చూసి కామెంట్ చేయండి. అసలు ఎంత సాఫ్ట్గా, స్మూత్గా, అలాగే రుచిగా అన్నీ వేసుకున్నాం కదా. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకున్నానండి. వేసుకొని ఇంకా వేసాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇంక ఇదిగోండి, ముందు రోజు సర్కుల్కి వెళ్ళానండి. సర్కుల్కి వెళ్ళి పచ్చ అది ఏమంటారు, అది షాపింగ్ మాల్ లాగా ఉంటుంది కదండి, ఇంకా అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకుంటాం అనమాట. అక్కడికి వెళ్ళి తీసుకొచ్చాము. ఇంక ఇవన్నీ తీసుకొచ్చానండి. మొత్తం మొత్తం అయిపోయినాయండి. ఇంక మేమేమో టీ పొడి ఇది వాడతాం అనమాట. ఇంకా కంఫర్టు, సర్పు, కందిపప్పు, పసుపు ప్యాకెట్లు, అలాగే పోపు దినుసులు అన్నీ తెచ్చుకున్నానండి. ఇంక ఈ టిష్యూ పేపర్లు అయిపోయినాయండి. అయిపోతే అవి కూడా ఒక రెండు తీసుకొచ్చాను, అవే ఉంటాయి కదా అని చెప్పి. ఇవి అండి, ఇవేమో బాస్మతి రైస్ అండి. ఎప్పుడు ప్యాకెట్ తీసుకుంటానండి నేను. అయితే ఈసారి లూజ్ అమ్ముతున్నారు. లూజుకి ప్యాకెట్కి యాభై రూపాయలు తేడా ఉందండి. ఎందుకులే లూజే తీసుకుందాము అని చెప్పి ఇక లూజు రెండు కేజీలు తీసుకున్నాను అనమాట బాస్మతి రైసు. ముందు ముందు వీడియోస్లో పలావు నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటాను అనేది చూపిస్తానండి. వ్యూస్ తగ్గుతున్నాయండి. వ్యూస్ ఎందుకు తగ్గుతున్నాయో ఏమో నాకేం అర్థం కాలేదు. వీడియో పెట్టంగానే ఎప్పుడు నన్ను చక్కగా ఫాలో అవుతూ ఉంటారు కదా. అలాగే ఇంకో మాట ఏంటంటే, నాకు చాలామంది చెప్పారండి, కొంతమంది వీడియోస్ నాకు రావట్లేదు అని అని చెప్పి చాలామంది చెప్తున్నారండి. వీడియోస్ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆల్ అనే ఉంటుందండి ఆప్షను. ఆల్ ఆప్షన్ నొక్కితేనే నేను వీడియో పెట్టంగానే మీకు వచ్చిద్ది అనమాట. ఆల్ అనే ఆప్షన్ నొక్కు నొక్కండి. నొక్కితే నొక్కితే నేను ఎప్పుడైతే నేను వీడియో అప్లోడ్ చేస్తానో అప్పుడు వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చిద్దండి. అలాగే లైక్స్ కూడా పెట్టట్లేదండి. లైక్స్ పెడితే యూట్యూబ్ ఇంకో కొంతమందికి రికమెండ్ చేసిద్దంట. అందుకని లైక్స్ పెట్టమని మరీ మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. తప్పకుండా లైక్ చేయండి అబ్బా, సరేనా? లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే కొంతమంది మీకు మానిటేషన్ అయిపోయింది అక్క అని అడిగారండి ఇంతకుముందు ఒకరు. ముందు వీడియోలో చెప్పానో లేదో నాకైతే గుర్తులేదండి. ఇప్పుడు మానిటేషన్లోనే ఉందండి నాకైతే. ఇప్పుడు అయితే ఇక హండ్రెడ్ డాలర్లు అవ్వాలి కదా, అయిన తర్వాత అప్పుడు నాకు ఏదైనా మనకి వచ్చేదన్నమాట. ఆ హండ్రెడ్ డాలర్లు అవ్వాలంటే ఇంకా ఒక ఐదు ఆరు నెలల పైనే పట్టిద్దండి. ఇప్పుడు అలా అవ్వదు, మనకు వచ్చే వ్యూస్ని బట్టే కదా. ఇంకా అదిగోండి అన్ని పప్పులన్నీ సదిరేసుకున్నాను. ఇంకా ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి కదా, సబ్బులు అంటే, సరుపులు అంటే, టీ పొడి అంటే, మనం పసుపు ప్యాకెట్లు అవన్నీ తెచ్చుకుంటాం కదా ఎక్స్ట్రా, అంటే నెలకు వచ్చే మైనం తెచ్చుకుంటాం కదండి. ఇంక ఇవన్నీ ఇట్లా ఈ బాక్సుల్లో పెట్టుకుంటానండి నేనైతే. అవి ఎంత బాగానో బాగా ఉపయోగపడుతుందండి ఈ సెట్టు. అన్నీ ఇంకా అలా సదిరేసుకుంటాను అనమాట. ఇంకా పసుపు ప్యాకెట్లు అన్నీ ఇంకా మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ మొత్తం పేస్ట్తో సహా అన్నీ దాంట్లో పెట్టేసుకున్నాను. ఇంక ఇదిగోండి ఇదేమో కారపొడి అనమాట. మా చిన్న మరదలు కారపొడి పట్టించిందంట, ఇంకా కొంచెం తీసుకెళ్ళి చిన్నమ్మ అని చెప్పి పంపించింది. ఇంకా ఆ కారపొడి అలాగే పెట్టేశానండి. ఇంకా ఈరో అంటే నేను సంవత్సరానికి సరిపడా పట్టించానండి కారపొడి. ఇక అది వాటిల్లో వేసుకోవచ్చు అని అని చెప్పి ఇక అలా పెట్టేశాను. ఇంక ఇదిగోండి అంతా సరుకు సరుకులన్నీ సదిరే కదండి, ఇక అంతా గందరగోళం అయిపోయింది కదా. ఇంకా ఇల్లంతా క్లీన్ చేయాలండి, మొత్తం క్లీన్ చేసి మా పనమ్మాయి కూడా వచ్చింది. ఇంకా అమ్మాయి తుడిచేసి వెళ్ళిపోయింది కదా క్లీన్ చేస్తే, ఇక అందుకని ఇంక అన్నీ ఊడ్చేస్తున్నాను అనమాట మొత్తం. నేనైతే ఇలా చేసుకుంటానండి, మీరు ఎలా చేసుకుంటారో తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ ఆదరాభిమానం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మంచి మంచి కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఎవరో ఒకళ్ళు ఒకళ్ళు మాత్రం రాంగ్గా పెడుతున్నారు అంతేనండి. నా సబ్స్క్రైబర్లు అందరూ చక్కగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకే ముందు ముందు ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ముందు వీడియోలో కూడా చెప్పా కదండి, గివ్ అవే అనుకుంటున్నానని, అంటే గిఫ్ట్లు అనుకుంటున్నానండి. అది ఎలా చేయాలి ఏందనేది ముందు ముందు వీడియోస్లో చెప్తా వస్తానండి. ఇంక ఇగోండి అన్నీ సదిరేసుకున్నా కదా, ఇంకా కొంచెంగా చూపిస్తున్నాను. ఆ శనక్కాయ పప్పులేమో చీరాలయండి. చీరాల నుంచి ఒక పెద్దమ్మ వచ్చింది, ఆ పెద్దమ్మ దగ్గర తీసుకుంటూ ఉంటానన్నమాట. ఎప్పుడు వచ్చిద్దండి ఆమె, ఇప్పుడు ఎప్పుడు పదకొండు సంవత్సరాల నుంచి అండి మాకు ఆవిడ శనగపప్పులు వేసేది. ఇంకా ఇగోండి ఈసారేమో కందిపప్పు, ఎర్ర కందిపప్పు తీసుకున్నానండి, అదే చూపిస్తున్నాను ఏలుబెట్టి.
ఎర్రకందిపప్పుతో బా బాగుంటుంది అని అని చెప్పి ఇంకా మా పెద్ద తమ్ముడు తెచ్చి వాడుతున్నాడంట. బాగుందక్క పప్పు, నువ్వు కూడా తెచ్చి వాడుకో అని అని చెప్పి అని అన్నాడు. ఇంకా అందుకని ఒక కేజీ ఎర్రకందిపప్పు తీసుకున్నాను అనమాట. ఇక అవన్నీ ఇంకా కతిమన్నీ ఉన్నాయి కదా పప్పు దినుసులు, ఇక వాటిల్లో పోసుకున్నాను అనమాట. ఇంకా అయ్యేమో చిన్నులపాయలు, తాలింపు గింజలు, మసాలా దినుసులు, పెద్ద ఉల్లిపాయలు, కా అదేమో పంచదార, ఇంకా అన్నీ దాంట్లో పెట్టుకుంటానమాట. ఇంక ఇవన్నీ చేతి కింద కొంచెం కొంచెంగా తీసి పెట్టుకుంటాను అనమాట, ఉప్పులు కారాలు ఇంకా అవే చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇగోండి అప్పడాలు వస్తే ముందు రోజు తీసుకున్నానండి, ఒక నాలుగు అప్పడాలు వేగించాను. ఇక కతిమాయ అలా పెట్టేశాను. అదిగోండి నా చిన్న ప్రపంచం. ఈ చిన్న ప్రపంచంలోనే గడిచిపోతూ ఉంటుందండి నాకైతే. ఎక్కువ వంటగదిలోనే కదా మనం ఉండేది. అదిగోండి అదేమో నేను పట్టుకున్నాను చూసారా ఇడ్లీ పాత్ర, అది ఇప్పుడు ముందు వీడియో దీని ఈ వీడియో కన్నా ముందు వీడియోలో పెట్టానండి. ఆ పాత్ర తీసుకొని దాదాపు పదకొండు సంవత్సరాలండి. పదకొండు సంవత్సరాలు కాదు ఇంకా పైనే, ఇంకా నాకు ఉరక ఉరామరికి చూస్తున్నా కానీ పదకొండు సంవత్సరాలు ప పదిహేను సంవత్సరాల దగ్గర దగ్గర అవుతుందండి. మా పెద్ద మా చిన్నమ్మాయికి పదో సంవత్సరం అప్పుడు తీసుకున్నానండి అది. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అంటే పద్దెనిమిది సంవత్సరాలు దాకా దగ్గర దగ్గర. ఇంక ఇగోండి మిషన్ కాడ బట్టలు ఇచ్చానని చెప్పా కదండి, ఇయ్యేనండి ఇచ్చింది. ఎప్పుడు ఇచ్చాను అనుకున్నానండి, శ్రావణ మాసంలో ఇచ్చానమాట. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం చేసుకున్నా కదా, ఆ వరలక్ష్మి వ్రతంకి అమ్మవారికి పెట్టుకున్నానండి చీరలు. ఆ చీరలు ఇక అమ్మవారి కాడి నుంచి తీసి ఇక వెంటనే తెల్లారి ఇచ్చానమాట. ఆ అమ్మాయికి కూడా కుదరదులేండి, ఇంకా ఆ అమ్మాయికి కుదిరినప్పుడు కుట్టిద్ది అనమాట. అది కాక నాకు కూడా వేరే వాళ్ళు కుడితే అంతగా నాకు కుదరవండి బ్లౌజులు, అందుకని కొంచెం లేట్ అయినా కానీ ఆ అమ్మాయికి ఇచ్చి కుట్టించుకుంటూ ఉంటానన్నమాట. ఇంక ఈ చీరేమో మా మేనత్త పెట్టిందండి చీర, పెళ్ళికి వెళ్తే మా మేనత్త పెట్టింది. నెక్స్ట్ వీడియోలో ఆ మేనత్త ఎవరో కూడా ఫోటో ఉందండి, చూపిస్తాను మీకు. ఇంక ఈ చీరేమో మా పెద్ద పాప పెట్టిందండి. మా పెద్ద పాప వస్తా వస్తా తీసుకొచ్చిందనమాట. అంతకుముందు రెండు మూడు సార్లు వచ్చిపోయిందిలేండి. అప్పుడు వస్తా వస్తా అమ్మ ఈ చీర మెత్తగా ఉంది, బాగుంటుంది నీకు, నువ్వు మెత్తగా ఉండే వాడుతూ ఉంటావు కదా, ఈ కట్టుకోని అని చెప్పి తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళిందనమాట. ఇంకా ఆ చీర ఇగోండి ముఖ్యమైన చీర అనమాట. నేను సొంతంగా నేను మగ్గాలు నేస్తాను అని అని అప్పుడప్పుడు వీడియోస్లో చెప్పుకుంటూ వస్తున్నా కదండి. ఇదిగోండి మా చిన్నమ్మాయి పెళ్ళికి ముందు నేసుకున్న చీర అనమాట. ఈ చీర లంగావోణి మోడల్లో నేసుకున్నానండి నేనైతే. అసలు పట్టు చీర అనమాట. ఆ పట్టు చీరకి గళ్ళు గళ్ళుగా వచ్చేటట్టుగా లంగావోణి టైప్లో నేసుకున్నానండి. ఇంక ఇదేమో మీరు నా ఛానల్లో కనుక గుంట మగ్గం నేసేవాళ్ళు కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ఇప్పుడు నేను చెప్పేది మీకు చక్కగా అర్థమైద్దండి. ఇదేమో రిచ్ పళ్ళు అనమాట, కడ్డీ బార్డరు రిచ్ పళ్ళు. ఇది ఎప్పుడు అనుకున్నారండి నేసుకుంది? రెండు వేల పదిలో నేసుకున్నానండి. ఇది ఎన్ని సంవత్సరాలు అయిందో చెప్పండి. నా సొంత నా సొంత చేతులతో. అవి ఆల్ ఓవర్ అంటారు. ఆ రిచ్ పళ్ళుని కాలుతో తొక్కి కమ్ములు వేయాలన్నమాట. అలా సొంతంగా నేసుకున్న చీర అండి ఆ చీర. ఇంక ఇదేమో చీరాలు వెళ్ళినప్పుడు ఈ ఒక రెండు నైటీలు తీసుకొచ్చానండి, మూడు తీసుకొచ్చాను. ఇంకోటి మిషన్ కాడే ఉంది. ఇంక ఈ రెండు నైటీలు కూడా కుట్టించేసాను అనమాట. ఇంక ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఇంక ఇదిగోండి ఈ చీరేమో మీరు గుర్తుపట్టారా? శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి పసుపు కుంకుమ కింద పెట్టుకున్నానండి ఈ చీర. అయితే కాటన్ బై పట్టు అనమాట, ఫుల్ హ్యాండ్లూమ్ అనమాట ఈ చీర. ఇది మా వానరోళ్ళ కొట్లో తీసుకున్నానండి. ఇది ఏం చే చిలపల్లి హ్యాండ్లూమ్స్ ఉంది కదా, సిఎంఆర్ చిలపల్లి హ్యాండ్లూమ్స్ చీర, మంగళగిరి మంగళగిరి చిలపల్లి హ్యాండ్లూమ్స్ సిఎంఆర్ వాళ్ళది. ఆ షాపులో తెచ్చుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారికి పెట్టుకొని ఇంకా అట్నే ఇచ్చేసాను అనమాట. ఇక కట్టుకోలేదండి చీర. అంతలోకి మా అత్తయ్య గారు చనిపోయారు కదా, ఇక ఇంకా ఇవన్నీ ఏం కట్టుకోకూడదులే అని చెప్పి ఉతికేసిన తర్వాత ఐరన్ చేపించి కట్టుకుందాలే అని చెప్పి ఇక తీసాను అనమాట బయటికి. చీర అయితే జాడిచ్చేసానండి, ఐరన్కి ఇవ్వాలి. చెప్పా కదండి, నాకు వేరే వాళ్ళు ఎవరు కుట్టినా నాకు బ్లౌజులు అస్సలు అంటే అస్సలు కుదరవండి. అదే చెప్తున్నాను అనమాట. అక్కడ ఆ అమ్మాయి కుడితేనే బాగుంటుంది, అంటే రీజనబుల్ ప్రైస్లో కూడా తీసుకుంటుంది అనమాట. ఆ అమ్మాయి తక్కువే తీసుకుంటుంది, ఎక్కువ కూడా తీసుకోదు. ఎప్పుడండి చాలా సంవత్సరాల నుంచి ఆ అమ్మాయి నాకు కుట్టేది, ఎన్ని సంవత్సరాలు పరిచయమో. ఆ అమ్మాయి పర్మిషన్ అడిగితే చూపిమంటే చూపిస్తాలేండి, ఏం పర్లేదు చూపియి, ఏం బాధలేదులే అంటే ఆ అమ్మాయిని కూడా చూపిస్తాను రాబోయే వీడియోస్లో. ఇంక ఇదిగోండి ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఇంకా ముందు చూపించా కదా బట్టలన్నీ మడతేయాలని, ఇంకా బట్టలు కూడా మడతేసి ఇంక ఎక్కడ ఎక్కడ సదిరేసుకున్నాను. నమస్తే అండి, బాయ్ అండి.